ఫిల్మ్తోనే మెస్మరైజ్ అయిపోయాము. ఇక కాంతారా the legend chapter one కోసం రిషబ్ గారు, we are all really eagerly waiting. Garuda Gamana, Rishabha Vahana, అలాగే కిరక్ పార్టీ ఇలాంటి సినిమాలని మనకి బ్యూటిఫుల్గా పర్ఫామ్ చేయడం మాత్రమే కాకుండా ఆయన డైరెక్షన్లో కూడా తీసుకొచ్చినటువంటి సినిమాలు చాలా ఉన్నాయి. So next Kantara on October second in theatres. And ఈ సినిమాని నైజాంలో తీసుకొస్తున్న మా మైత్రి మూవీ మేకర్స్ రవి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. అండ్ మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ నుంచి శశి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రవి గారు అండ్ శశి గారు to please come on to the stage. మళ్ళీ మైత్రి మూవీ మేకర్స్ నుంచే మనకి ప్రశాంత్ నీల్ అండ్ ఎన్టీఆర్ గారి ఫిల్మ్ రాబోతుంది, ప్రభాస్ గారి ఫిల్మ్ రాబోతుంది, పవన్ కళ్యాణ్ గారి సినిమా రాబోతుంది. మైత్రి మూవీ మేకర్స్కి శుభాకాంక్షలు చెప్తూ.
అందరికీ నమస్కారం అండి. కాంతారా ఈ సినిమా గురించి కొంచెం ఇద్దరు ముగ్గురు గురించి కొంచెం బాగా మాట్లాడాలి. ఒకటి రిషబ్ సార్, ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ. ఆ స్క్రీన్ ప్రజెన్స్, ఆ లాస్ట్ షాట్ చూస్తుంటే ఇంత బియర్డ్తో దీంతో ఇప్పుడు ఇప్పుడు వేస్తే షో ఇప్పుడు వెళ్ళిపోవాలన్నట్టు ఉంది cinema. Extraordinary sir. And also ఈ సినిమా చూసిన ఒక ముగ్గురు నలుగురు ఇంపార్టెంట్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి స్పెల్ బౌండ్ అని సింగిల్ ఒక్క ఒక్క వర్డ్లో చెప్పారు అందరూ. ఎక్స్ట్రాడినరీ సినిమాని వాళ్ళు చెప్పింది మనస్ఫూర్తిగా నిజం అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమా ఖచ్చితంగా చాలా పెద్ద సినిమా అవుద్దని, పాన్ ఇండియా లెవెల్లో చాలా చాలా పెద్ద నెంబర్లు రికార్డ్ చేస్తుందని బలంగా నమ్ముతున్నాను. అలాగే హీరోయిన్ రుక్మిణి వసంతన్, తిను మా సినిమాలో కూడా ప్రశాంత్ నీల్ గారు ఎన్టీఆర్ గారి సినిమాలో కూడా హీరోయిన్ తిను. తాను పర్ఫార్మెన్స్ దగ్గర నుంచి చూసాం, ఎక్స్ట్రాడినరీ. మేము మా అన్న ఎన్టీఆర్ గారికి సరిపోయే అట్లీస్ట్ దగ్గరలో వచ్చే హీరోయిన్ ఎవరున్నారా అని నెలల తరబడి ఎతికితే తను ఒక్కటే కనపడింది మాకు. Extraordinary performer. So at least అన్నంత కాకపోయినా ఎయిటీ పర్సెంట్ మీరు ఇవ్వగలరని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అలాగే ఈ సినిమాలో నెక్స్ట్ మాట్లాడాలంటే cast and crew, extraordinary casting. వాళ్ళ డిఓపి వర్కే కానీ టెక్నీషియన్స్ వైజ్ డిఓపి గారు.